Hi friends, welcome to our channel RSR bikes. Friends, మళ్ళీ మీకోసం మళ్ళీ Honda shine అయితే సేల్కి అయితే తెచ్చానండి. మొన్న రీసెంట్గా 2013 మోడల్ పెట్టారు కదా, 2013, ఆ వెహికల్ అయితే సేల్ అయిపోయిందండి. ఎందుకంటే మనం పెట్టిన వెహికల్లో హీరో Honda shine వెహికల్కి ఎక్కువ రెస్పాన్స్ వస్తుందండి వెహికల్కి అనేది, అందుకోసం మీకోసం తెచ్చాను. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే ఈ వీడియో అయితే చూసేద్దామండి.
మీరు చేసే లైక్, కామెంట్ ద్వారా ఈ వీడియో అనేది ఇంకెక్కువ మందికి రీచ్ అవుతుంది. అది మాకు బాగా హెల్ప్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి అండ్ వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
Friends, ఇప్పుడు మీరు చూస్తున్న వెహికల్ వచ్చేసి Honda shine vehicle అండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి 2015 model, 2015 model. ఈ వెహికల్ కండిషన్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. ఈ వెహికల్ వచ్చేసి ఈరోజు మార్నింగ్ అయితే వీడియో అయితే తీశానండి. అర్లీ మార్నింగ్ డ్యూటీకి వెళ్తూ వెళ్తూ ఇక్కడ రోడ్డు పైకి వచ్చి ఈ వెహికల్ అయితే వీడియో అండ్ ఫొటోస్ అనేది డీటెయిల్స్ అనేది చెప్పాను. మార్నింగ్ కూడా వాట్సాప్ గ్రూప్లో ఈ వెహికల్ ఫొటోస్ అనేది అప్డేట్ చేశాను, చూడండి ఒకసారి. వాట్సాప్ గ్రూప్లో కూడా ఇంకో జాయిన్ అవ్వకుంటే కింద డిస్క్రిప్షన్లో గ్రూప్ ఇస్తాను, లింక్ ఇస్తాను, తప్పకుండా జాయిన్ అవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే ముందుగానే అప్డేట్ అయితే గ్రూప్లోనే ఇస్తానండి ప్రతి ఒక్కరికి. ప్రతి వెహికల్ అనేది వీడియో తీయకముందే అప్డేట్ అనేది ఇస్తున్నాను. మీరు గమనించడం లేదు, చాలామంది జాయిన్ అవ్వలేదు. ప్లీజ్ దయచేసి మళ్ళీ జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు జాయిన్ అవ్వండి. ఎందుకంటే చాలామంది వీడియో వచ్చినాక వీడియో వచ్చే లోపల సేల్ అయిపోతున్నాయండి వెహికల్స్. ఎందుకంటే గ్రూప్లో పెట్టిన వెంటనే రెస్పాన్స్ అయ్యి వెహికల్ వచ్చి చూసుకొని తీసుకెళ్తున్నారు చాలామంది. అందుకోసం మళ్ళీ అందుకే గ్రూప్లో జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్ అని చెప్తున్నాను. <clears throat> మీరు ఇంకా చాలా మంది జాయిన్ అవ్వలేదండి, చాలా మందికి తెలియడం లేదు. వాట్సాప్లో మీరు మెసేజ్ చేసినా కూడా నేను మీ లింక్ పంపిస్తాను. ఒకవేళ జాయిన్ అవ్వాలంటే అవ్వచ్చండి, ఒకవేళ యూట్యూబ్లో వీడియో కింద తెలియకోకుంటే. ఓకేనా ఫ్రెండ్స్, జాయిన్ అవ్వండి వెంటనే. ఇక ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మనకు లైక్ ఇవ్వండి, ఫస్ట్ లైక్ ఇవ్వండి. వీడియో చూసే ముందు ఒక లైక్ ఇచ్చి బెల్ గంట అయితే నొక్కండి. మీరు నేను పెట్టే ప్రతి వీడియోస్ అనేది మీకు నోటిఫికేషన్లో రావాలంటే బెల్ గంట నొక్కండి. <clears throat> చూడండి ఫ్రెండ్స్, ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి 50,088 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. 2015 మోడలు, 50,088 అయితే రీడింగ్ అయితే తిరిగిందండి. బండి అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఎక్కడే కానీ ఎటువంటి స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదండి. అన్నీ వర్క్ చేస్తున్నాయండి. సెల్ఫ్ అనేది రన్నింగ్లో ఉందండి. ఇండికేటర్లు, హారను అన్నీ వర్క్ చేస్తున్నాయండి. పెట్రోల్ ముళ్ళు, రీడింగ్ ముళ్ళు కూడా వర్క్ చేస్తుంది. ఇక టైర్స్ విషయానికి వస్తే <clears throat> front tyre వచ్చేసి 70% అయితే ఉంది. బ్యాక్ టైర్ వచ్చేసి 85% అయితే ఉందండి. రీసెంట్గానే ఓనర్ గారు ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే ఆ టైర్స్ అయితే మార్పించారు.
ఎక్కడ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఇంకా ట్రాన్స్ఫర్ కూడా అవైలబుల్లో ఉందండి. నేను ఇంకొకటి చిన్నది వచ్చేసి చెప్తున్నాను. ఈ వెహికల్ ఓనర్ వచ్చేసి తంబు వేయడానికి అయితే 1 వీక్ టైం అడిగారండి. ఎందుకంటే క్లియరెన్స్ అన్నీ ఒక 2015 16లో అయిపోయినాయి అంట ఫైనాన్స్ క్లియరెన్స్ పేపర్లు అన్నీ. కానీ అతను తెచ్చుకోలేదంటే అలాగే యూజ్ చేసుకుంటున్నాడు. అందువల్ల అనేసి ఇప్పుడైతే మనకు ఇచ్చిన వెహికల్ ఇచ్చిన తర్వాత అప్లై చేశాడండి. ఒక 2 are 3 డేస్లో ఈ క్లియరెన్స్ పేపర్లు వస్తాయి కంపల్సరీ 100కి 100%. ఎందుకంటే ఈ వెహికల్ ఓనర్ వచ్చేసి ఆర్టీసీలోనే వర్క్ చేస్తాడండి. నా దగ్గర వర్క్ చేస్తాడు, మా డ్యూటీలోనే వర్క్ చేస్తాడు. ఈ వెహికల్ సేల్ చేస్తాను అంటే నేనే తీసుకున్నాను. అందువల్ల అనేసి క్లియరెన్స్ పేపర్లు పక్కా 100% వస్తాయి. ట్రాన్స్ఫర్ కూడా ఒక 10 డేస్లో నీకైతే ఎవరికైనా కానీ ట్రాన్స్ఫర్ అయితే చేపిస్తాను, తంబు వేపిస్తానండి. అదేనండి మైనస్, అంతే, ఇంకా ఇంకేం లేదండి. చూడండి ఫ్రెండ్స్, <clears throat> outlook బాగుంది, కండిషన్ బాగుంది, సెల్ఫ్ రన్నింగ్లో ఉందండి, టైర్స్ బాగున్నాయి, ఇండికేటర్లు, హారను, సెల్ఫ్ రీడింగ్ ముళ్ళు, పెట్రోల్ ముళ్ళు అన్నీ వర్క్ చేస్తున్నాయి. ఎక్కడ కానీ స్క్రాచెస్ లేదు, ఎటువంటి డ్యామేజ్ లేదండి. హోండా సైన్కు ఎక్కువ వాల్యూ ఉందండి. చాలా మంది సైన్ బైకే కావాలనుకుంటున్నారు. కాకపోతే కొంతమంది అయితే వీడియో చూసినాక సేల్ అయిపోయిన తర్వాత అయితే చాలా మంది కాల్ చేస్తున్నారు. నిన్న కూడా 2013 మోడల్ కూడా చాలా మంది కాల్ చేశారు అండి సేల్ అయిపోయిన తర్వాత. ఎందుకంటే మనకు <clears throat> ఎట్లా సేల్ అయిపోయిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రూప్లో పెట్టిన తర్వాత వెంటనే సేల్ అయిపోయిందండి. వీడియోలో కొంచెం లేట్గా వచ్చింది. అందుకే మీరు ప్రతి ఒక్కరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ప్రతి వెహికల్ అనేది నేను మిస్ కాకుండా వాట్సాప్ గ్రూప్లో మెన్షన్ చేస్తూనే వస్తుంటాను. ఎందుకంటే ప్రతి రకరకాల వెహికల్స్ ప్రతి ఒక్కటి 10,000 కానుంచి 40,000 50,000కు <clears throat> vehicles అనేది నేను తెస్తూ ఉంటాను. మీరు ఖచ్చితంగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే ఇంపార్టెంట్, మెయిన్ ఇంపార్టెంట్ వాట్సాప్ గ్రూపేనండి నాకు. ఎందుకంటే వాట్సాప్ గ్రూప్లో పెట్టిన వెంటనే ఎక్కువ చాలా వెహికల్స్ అయితే సేల్ అయిపోతున్నాయి. వీడియో తీయకముందే సేల్ అయిపోతున్నాయండి. అందుకే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. <clears throat> ఇంకోటండి, మీరు కింద లైక్ అయితే ఇవ్వండి కంపల్సరిగా. ఎందుకంటే మీరు లైక్లు ఇవ్వడం వల్ల ఈ మధ్యన వ్యూస్ కూడా పెరిగిపోతున్నాయి. ప్లీజ్ అండి, మళ్ళీ ఒక ఈ వీడియో కూడా ప్రతి వీడియో కూడా మీరు లైక్లు ఇవ్వండి. ఫస్ట్ లైక్లు ఇచ్చిన తర్వాత వీడియో అనేది స్టార్ట్ చేయండి ప్లీజ్, దయచేసి. First of all video on చేస్తూనే లైక్ ఇవ్వండి ఫస్ట్. మీరు లైక్ ఇచ్చిన తర్వాత ఒక కామెంట్ చేయండి. <clears throat> Comment చేయకుండా పర్వాలేదు, కానీ మెయిన్ ఇంపార్టెంట్ లైక్ కొట్టడం వల్లనే మన ఛానల్ అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. ఎక్కువ వ్యూస్ వస్తాయి, ఎక్కువ రీచ్ అవుతుంది. మనకు మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి డబ్బులు కూడా యాడ్ అవుతున్నాయి. అందుకోసమే ప్రతి ఒక్కరిని లైక్ అయితే అడుగుతున్నానండి. బండి అయితే ఏ1గా ఉందండి, <clears throat> ఎక్కడ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. అన్ని రకాలుగా సింగిల్ హ్యాండ్ ఓనర్ అండి. చెప్పాను కదా, ఆర్టీసీలో వర్క్ చేస్తారు, సింగిల్ హ్యాండ్ ఓనరు, ఏం ప్రాబ్లం లేదండి. డైరెక్ట్ వెహికల్ వచ్చి చూసుకొని లొకేషన్లో దగ్గర ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే డైరెక్ట్ వెహికల్ చూసి తీసుకోవచ్చండి. అన్ని రకాలుగా చెక్ చేసుకొని. <clears throat> లేదు లాంగ్ వాళ్ళు ఉన్నారు, ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉంది అండి. లాంగ్ వాళ్ళు అయినా పర్వాలేదు, నేను ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. ఎంత లాంగ్ అయినా పర్వాలేదు అండి, ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉంది, ట్రైన్ అవైలబుల్ ఉంది, నవత ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందండి. మీరు ఏం చింతించిన అవసరం లేదండి, బాధపడిన అవసరం లేదు. చాలా మంది కొంతమంది అడిగారు తెలియకండి, అన్న మీది కడప అన్న, మాది చాలా లాంగ్ అన్న, గుంటూరు విజయవాడ అన్న అని నేను ఎలా తీసుకోవాలన్నా ప్లీజ్ అన్న, నేను రాలేకపోతున్నా అని వాళ్ళ కోసం చెప్పానండి. నేను 100కి 100% మీకు ట్రాన్స్పోర్ట్ అయితే కంపల్సరీ చేయిస్తానండి. ట్రైన్లో ట్రాన్స్పోర్ట్ చేస్తాను, లేదంటే నవత ట్రాన్స్పోర్ట్ లైన్ చేస్తాను. మెయిన్ మీకు తక్కువ పడాలి అనేది చూసి ట్రైన్లో అయితే తక్కువ పడుతుందండి, ట్రాన్స్పోర్ట్ ఖర్చు తక్కువ పడుతుంది. నవత ట్రాన్స్పోర్ట్ అయితే కొంచెం ఎక్కువ పడుతుంది. అందుకోసం అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ట్రైన్కే ఇస్తానండి. లేదు <clears throat> మీరు ట్రైన్ టికెట్ తక్కువే కాబట్టి ట్రైన్లోనే వచ్చి కడపకు వచ్చి వెహికల్ చూసి మళ్ళీ ట్రైన్లోనే వేసుకొని పోవచ్చండి, అది కూడా అవకాశం ఉందండి. మీరు ఎలా వచ్చినా ఎట్లా వచ్చినా ఏం కాదండి, పర్వాలేదు. నాకు బండి ముందు మేము చూసి తీసుకోండి, అదే కదా మెయిన్ ఇంపార్టెంట్. బండి ఇంజన్ల పరంగా ఎటువంటి ప్రాబ్లం లేదండి, ఎటువంటి సౌండ్ అనేది లేదు, ఎటువంటి స్మోక్ అనేది లేదు. చాలా అంటే చాలా స్మూత్గా ఉందండి. చూడండి, మీరు నేను చెప్పడం కాదు, మీరు డైరెక్ట్ వీడియోలోనే చూపిస్తున్నాను చూడండి. ప్రతి పార్ట్ మిస్ కాకుండా నేను ప్రతి వీడియో స్లోగానే చూపిస్తున్నాను, ఎక్కడ కానీ ఎటువంటి ప్రాబ్లం లేదండి. ఈ వెహికల్ ఫైనల్ రేట్ వచ్చేసి నేను 30,000 అయితే చెబుతున్నానండి. కానీ మన సబ్స్క్రైబర్లు మటుకు ఈ వెహికల్కి మాత్రం 1000 రూపాయలు డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నాను. ఎందుకంటే మనకు single hand owner, RTC employee vehicle కాబట్టి నేనైతే 1000 రూపాయలు కొంచెం మనకు ఎక్కువే పడిందండి. ఎందుకంటే కండిషన్ బాగుంటే కొంచెం ఎక్కువే పెడతానండి నేను. ఎందుకంటే మన దగ్గర తీసుకునే కస్టమర్లు మంచిగా అనుకోవాలనేసి కొంచెం ఎక్కువే పడతాను. ఎందుకంటే కస్టమర్లు సింగిల్ హ్యాండ్ ఉండి మంచి కండిషన్లో ఉంటే ఒక 1000 ఎక్కువైనా పర్వాలేదు పెడతాను. ఇంకా ఫైనల్ రేట్ వచ్చేసి 29 పడుతుందండి. ప్లీజ్ అండి, చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు ఇంకా తగ్గి ఇంకా తగ్గి అని. నేను ఎంత అమౌంట్ తక్కువ పెట్టినా కూడా చాలా మంది రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నారండి. ప్లీజ్ దయచేసి మీరు కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఎంత తక్కువ పెట్టినా కూడా మళ్ళీ మళ్ళీ తక్కువ తక్కువే అడుగుతున్నారండి. బయట అయితే ఎక్కువ పెట్టి రేటు కొంటారు, కానీ మనం ఎంత తక్కువ రేటు పెట్టినా కూడా మన దగ్గరే చాలా ఘోరంగా అడుగుతున్నారండి. మీరు కూడా అర్థం చేసుకొని బయట రేటుకు మన రేటు కనుక్కొని ఏదైనా మార్కెట్ అయితే తీసుకోవచ్చండి. మార్కెట్ రేటు బట్టి నేను కొంచెం తక్కువే ఇస్తున్నాను, దాన్ని బట్టి అయితే మీరు కనుక్కున్న తర్వాతే తీసుకోండి వెహికల్ అనేది. ఈ మోడల్ బయట ఎంత జరుగుతుంది, ఏ విధంగా ఎంత జరుగుతుంది అనేది చూసుకొని అడగచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి వెహికల్ మళ్ళీ మళ్ళీ రాదండి, single hand owner. Okay, bye friends, next మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్.